Mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా హీరోగా, గ్లోబల్ స్టార్గా పేరు సంపాదించుకున్న mega power star Ram Charan ఇటీవలే అరుదైన గౌరవాన్ని దక్కించుకున్న విషయం తెలిసిందే. లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో ఆయన మైనపు విగ్రహాన్ని ఆయనే ఆవిష్కరించుకున్నారు. ఇలా mega power star Ram Charan పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతున్న వేళ ఆయన సినిమాల గురించి ఒక్కరోజు ఒక్కో న్యూస్ వైరల్ అవుతోంది. ఇక ప్రస్తుతం ఆయన పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు రాబోయే రోజుల్లో. ఇకపోతే ఈ పెద్ది సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్నారు ఈ సినిమాకి. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో లేటెస్ట్గా హీరోయిన్ శ్రీలీల నటించనున్నారట. ఒక స్పెషల్ సాంగ్లో రామ్ చరణ్తో అదిరిపోయే స్టెప్లు వేయనున్నారట శ్రీలీల గారు. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు పెద్ది సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే అప్డేట్లు రాగా ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. మరోవైపు ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని అభిమానులందరూ ఎదురు చూస్తూ ఉండగా ఈ సినిమాని త్వరలోనే ఫినిష్ చేయనున్నారు. వచ్చే ఏడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయాయి. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే ఆయన మరో సినిమాతో బిజీ కానున్నారు. సుకుమార్ దర్శకత్వంలో ఆ సినిమా రాబోతున్న విషయం విదితమే.